Good afternoon sir, may speaking with sir? Which language are you comfortable sir?
Hindi.
Hindi sir. Are you comfortable with English sir?
Nine, only తెలుగు వచ్చు.
Telugu వచ్చా? తెలుగు వచ్చు. ఓకే సార్, నమస్కారం సార్. నేను మాట్లాడుతుంది అన్నా.
అవునండి.
ఓకే సార్, నా పేరు సుష్మిత, నేను యాక్సిస్ బ్యాంక్ తరఫు నుంచి మాట్లాడుతున్నాను సార్. ఈ call quality and training purpose కోసం రికార్డ్ అవుతుంది సార్. మేము కాల్ చేసి మీ Axis bank Flipkart Visa card ఉంది కదా, క్రెడిట్ కార్డు,
ఓకే. అవును.
అది పేమెంట్ వచ్చి టోటల్ అవుట్ స్టాండింగ్ వచ్చి మీకు 42,240 రూపీస్ పెండింగ్లో ఉంది సార్.
ఓకే.
ఎందువల్ల పేమెంట్ చేయలేదు సార్?
ఫస్ట్ మీకు చెప్పాలి సుష్మిత గారు, మీ కాల్ కూడా రికార్డ్ చేసుకుంటున్నా, క్వాలిటీ అండ్ నా సేఫ్టీ పర్పస్లో.
వాయిస్ కట్ అవుతుంది. హలో,
మీ
సెటిల్మెంట్కి రేస్ చేయమని చెప్పారు కదా సార్.
అవును అండి, నేను సెటిల్మెంట్ కావాలనుకుంటున్నాను, కానీ కొంచెం మనకేమైనా తగ్గితే చేద్దామని చూస్తున్నాను. ఇప్పుడు 12,000 ఉంది కదా, 12,400 అయితే ఉంది కదా, చూస్తున్నాను.
ఓకే, 12,000 కాదు సార్, మీకు వచ్చి టోటల్ అవుట్ స్టాండింగ్ వచ్చి 42,250 ఉంది.
అవును.
ఇప్పుడు మీరు, నేను చెప్పానా మీకు ఎంత పే చేయాలని?
నాకు తెలుసమ్మా, నాకు తెలుసు.
ఓకే, పే చేశారా సార్?
నాకు లేదు, పేమెంట్ చేయలేదు కాబట్టి కదా మీరు కాల్ చేసింది, మీకు అప్డేట్ కాలేదు కదా.
అవును సార్,
అయితే నేను చూస్తున్నాను, నాకు ఏమైనా ఆఫర్ వస్తే మనం క్లియర్ చేద్దామని చూస్తున్నాను. ఆల్రెడీ నాకు 12,400లో చూపిస్తుంది నాకు. అమెజాన్ మెసేజ్ వస్తుంది కదా మన వాట్సాప్లో యాక్చువల్కి, అది ఆల్రెడీ నాకు వస్తుంది.
అవును సార్.
అయితే నేను చూస్తున్నాను, ఏమైనా తక్కువ అయితే పే అంటే నేను అందాజా అంటున్నాను, నేను చూస్తున్నా ఏమైనా 8-10 థౌసండ్ అయితే క్లియర్ చేద్దామని చూస్తున్నానమ్మా.
ఓకే ఓకే, అదైతే అవ్వదు కదా సార్, ఎందుకంటే ఇంకా పోయే కొద్దీ పెరుగుతుంది కానీ.
లేదు యాక్చువల్లీ లేదు, యాక్చువల్లీ మీకు చెప్తాను, లాస్ట్ 3 మంత్స్ నుంచి నాకు 1000-1200 తగ్గుతూనే ఉంది.
చెప్పండి.
3 మంత్స్ నుంచి నాకు తగ్గుతూనే ఉంది. ఫస్ట్ నాకు ఆఫర్, సెటిల్మెంట్ ఆఫర్ ఇచ్చారు, 14,700 చేంజ్ ఇచ్చారు.
ఓకే
ఈ మంత్కి వచ్చేసి నాకు 12,400 అయింది. ఇంకా నేను ఒక చిన్న ఆశ, ఏమైనా తగ్గితే మనం చూద్దామని ఆగిన అంతే.
ఓకే,
ఆల్రెడీ
అవునా సార్. ఇప్పుడైతే ఇప్పుడు మీరు ఎంత పే చేయాలనుకుంటున్నారు?
నేను చూస్తున్నాను మనకి ఎంత తక్కువలో వస్తుంది అని చూస్తున్నాను. తగ్గితే క్లియర్ చేస్తాను.
అది కాదు సార్, ఆల్రెడీ మీకు చాలా రోజులు అయింది కదా సార్, ఇప్పటికే దాదాపు ఒక 8 నెలల పైనే అవుతుంది.
రైట్ ఆఫ్లో ఉందా?
హలో,
రైట్ ఆఫ్ అయిపోయిందా?
అర్థం కాలేదు సార్.
రైట్ ఆఫ్లో ఉందా ఇప్పుడు? రైట్ ఆఫ్ అయిందా?
వాయిస్ అనేది మీ సైడ్ నుంచి సరిగ్గా వినిపించడం లేదు.
One second, first one second, one second, ఒక నిమిషం.
ఓకే,
How many days అయింది నేను పేమెంట్ చేయక? డిపిడి ఎంత ఉంది? అది 200 చేంజ్ ఉందా, 300?
180+ ఉంది సార్.
180 ప్లస్ కదా, అంటే ఇంకా రైట్ ఆఫ్ కాలేదు. ఐడియా ఉంది కదా రైట్ ఆఫ్?
తెలుసు సార్.
రైట్ ఆఫ్ కాలేదు కదా. అదే రైట్ ఆఫ్ అయినా కానీ మంచి ఆఫర్ వస్తుందని చూస్తున్నా నేను. యాక్చువల్లీ నాకు ప్రెసెంట్ నాకు ప్రాబ్లం ఏంటంటే అది యాక్చువల్లీ కొంచెము మల్టిపుల్ కార్డ్ ఉంది, దానివల్ల నాకు ఈ ప్రాబ్లం వచ్చింది నాకు.
ఓకే, చెప్పండి సార్. ఓకే,
ఇంకోటి చెప్పాలంటే
మల్టిపుల్ కార్డు ఉందా సార్ మీ దగ్గర?
అంటే వేరే బ్యాంక్ కూడా ఉన్నాయిలే.
Okay okay
యాక్చువల్లీ నేను పేమెంట్ చేయని కారణం ఏంటంటే మీ సైడ్ నుంచి ఒక టెలికాలర్ ఏంటంటే కొంచెం రూడ్గా బిహేవ్ చేసింది నాతోటి.
okay sir.
రూడ్గా బిహేవ్ అంటే నీతో చేత కాకపోతే నువ్వు ఎందుకు క్రెడిట్లో తీసుకున్నావు, డబ్బులు పెట్టి తీసుకున్నది ఉండే అని అన్నట్టు మాట్లాడిన ఆయన.
ఓహో.
సరే నేను అన్న బిడ్డ ఇక నువ్వు ఎట్లా తీస్తావు నేను కూడా చూసుకుంటా అని ఇక ఇన్ని డేస్ అయింది. లేకుంటే ఫస్ట్ మంత్లోనే అయిపోతుంది. మనం అంటాం కదా first bucket, first bucket, second bucket, idea ఉంది కదా మీకు.
అవునవును సార్, అవును సార్,
ఆ టైంలోనే అతను కొంచెం రూడ్గా మాట్లాడితే సరే ఇక నువ్వు తీసి చూపి పైసలు అని నేను అన్నా. నాకు తెలుసు ఇది సెక్యూర్, దీనికి మనకి ఏమవుతుంది అంటే రేపటి నాకు ప్రాబ్లం అవుతుంది, నా సివిల్ డౌన్ అయితే నాకు ఐడియా ఉంది దాని గురించి తెలుసు.
అవునవును సార్.
కానీ ఏం చేద్దాం, కొంచెం ఫండ్ ఇష్యూ అయింది, 1 మంత్ మనకు పేమెంట్ కాలేదు. నేను అన్నాను నెక్స్ట్ మంత్ చేస్తాను అన్నాను. అతను కొంచెం రూడ్గా మాట్లాడింది. నేను అన్నా సరే,
రూడ్గా మాట్లాడను.
ఇక నువ్వు అట్లా ఉంటే నేను ఇట్లా ఉంటా అని. ఆడ నష్టపోయింది నాది ఏం లేదు, ఎందుకంటే ఆల్రెడీ నాది ఒక సెటిల్మెంట్ అయింది కాబట్టి నా సివిల్ మొత్తం పోయింది. ఆల్రెడీ ఒక బ్యాంక్ సెటిల్మెంట్ చేయించాను అనమాట నేను.
కానీ సార్ మీరు ఇప్పుడు ఇంకా డిలే చేస్తే అనేది అంటే సిబిల్ స్కోర్ తగ్గుతుంది. ఇప్పుడు మీరు ఒక చేస్తే 2 months లోపల నార్మల్ అవుతుంది సార్.
ఇప్పుడు నాకు కాదు యాక్చువల్లీ చెప్పాలంటే నా సివిల్ లేదు ఇప్పుడు, ఎందుకంటే నాది ఆల్రెడీ ఒక బ్యాంక్ లో సెటిల్మెంట్ చేశాను నేను.
చెప్పండి. అవును సార్.
2,30,000 సెటిల్ చేశా.
ఓకే,
మీకు అర్థమవుతుంది నేను చెప్పింది?
అర్థమవుతుంది సార్.
ఒక బ్యాంక్ ఆల్రెడీ సెటిల్మెంట్ చేశాను, అది మల్టిపుల్ కార్డు. నేను అన్ని బ్యాంక్స్ సెటిల్మెంట్ చేద్దామని చూస్తున్నాను. దగ్గర దగ్గర 6-7 బ్యాంక్ డిఫాల్టర్ని నేను. ఓకే, అయితే అందుకే చూస్తున్నా నేను.
ఓకే,
ఇప్పుడు మన యాక్చువల్ కూడా ఏమైనా తగ్గిస్తే మనం క్లియర్ చేద్దామని చూస్తున్నా నేను.
అదే సార్, తక్కువ అంటే ఇప్పుడు మీకు 12,000 చూపిస్తుంది అని చెప్తున్నారు కదా, ఎంత తక్కువ అయితే చేద్దాం అనుకుంటున్నారు?
అవును అవును అవును, నేను చూస్తున్నాను ఏమో ఇంకేమైనా 8-9 thousand 10,000 ఇట్లా ఏమైనా అవుతుందా అని చూస్తున్నాను.
10,000 అట్లా వస్తే మీరు పేమెంట్ చేస్తా అంటున్నారు. సరే సార్, నేను వచ్చి మా మేనేజర్తో అనేది కన్ఫర్మ్ చేసి మీకు కాల్ బ్యాక్ అనేది అరేంజ్ చేస్తాను సార్.
మీరు ఓకే,
నా పేరు చెప్పండి, సుష్మిత అనేమి గుర్తుపెట్టుకోండి.
లేదు నేను కాల్ రికార్డ్ నాది అన్ని మీ సైడ్ నుంచి వచ్చిన ప్రతి మెసేజ్కి స్క్రీన్ షాట్లు ఉంటాయి, ప్రతి కాల్ని రికార్డ్ చేసుకుంటాను.
మీకు ఏదైనా కాల్ చెప్పండి.
ఎందుకంటే వాస్తవం చెప్పాలంటే నేను కూడా కాకపోతే మీరు టెలికాలింగ్ చేస్తారు, నేను కుమార్
ఓకే సార్, ఓకే సార్, మా సైడ్ నుంచి కూడా ట్రేసింగ్ అనేది ఉంది సార్, చెప్పండి.
తెలుసు మీకు తెలుసు కదా, ఎస్కేఎల్ ఇంకా అదే ఒక్కటి తెలుసు అంటే మీకు అన్ని తెలుసు అనుకుంటా.
తెలుసు సార్.
నేను ఆ పని చేస్తాను, అందుకే నాకు ఐడియా ఉంది మాట దీని గురించి మనం ఏమవుతుంది ఎట్లా జరుగుతుంది అని తెలుసు. కాకపోతే ఏంటంటే టైం బాగాలేక మనం డబ్బులు కట్టలేకపోయినా అంతే, అట్లానే కాదు.
సరే, ఓకే సార్, నేను వచ్చి మేము మేనేజర్తో అనేది మాట్లాడతాను. మాట్లాడి మీకు ఎంత అమౌంట్ అని, ఎందుకంటే మీకు అక్కడ చూపిస్తుంది అంటున్నారు కాబట్టి 12,000.
అవును అవును.
నేను ఒకసారి మా మేనేజర్తో కన్ఫర్మేషన్ చెప్పండి సార్.
ఇంకోటి ఏంటంటే మీరు కన్ఫర్మ్ చేయండి. నాకు మెసేజ్ వస్తుంది ఏంటంటే ఫీల్డ్ ఎగ్జిక్యూటివ్ హోమ్ విజిట్ చేస్తాడు, హోమ్ విజిట్ చేస్తాడు. నేను ఎదురు చూస్తుంటాను, అంటే నేను చూస్తాను అనమాట, అతను కాల్ చేసి వస్తే కలుద్దామని. అతను రావడం నాకు మెసేజ్ మీద మెసేజ్, మెసేజ్ మీద మెసేజ్. నేను ఆల్రెడీ కాల్ బ్యాక్ కూడా
ఏమని వస్తుంది సార్ మెసేజ్?
ఫీల్డ్ ఎగ్జిక్యూటివ్ ఇవాళ వస్తాడు, 3 to 6 లోపల వస్తాడు, ఇట్లా ఇట్లా అని మెసేజ్లు వస్తాయి.
ఓకే.
కానీ ఫీల్డ్ ఎగ్జిక్యూటివ్ పతాకే ఉండడు, ఉన్నాడా లేడా పతాక్ తెలియదు. ఈ నాకు తెలిసి 6 months అవుతుంది. 6 months లో కాల్ వన్ టైం వచ్చిండు అతను, అతనితో కలవలే. మళ్ళీ అతను వచ్చినప్పుడు కాల్ చేయలేదు నాకు. మన ఇంటికి వచ్చే ముందు కాల్ చేయాలి కదా, మనం ఎప్పుడు ఇంటికాడ ఉండం కదా, మనం కూడా జాబ్ చేస్తున్నాం. ఇప్పుడు మీరు ఎట్లా జాబ్ చేస్తారు, నేను కూడా జాబ్ చేస్తాను కదమ్మా.
అవును.
నేను కూడా పొద్దున్న పోయి సాయంత్రం ఇంటికి వస్తాను.
ఓకే ఓకే, అర్థమైంది సార్.
ఆయన కాల్ చేయకుండా వెరిఫై చేయకుండా ఇంటికి వచ్చి నేను ఇంటికాడ ఉన్నా అంటే అవుతుందా? కాదు కదా. అట్లా అట్లా జరిగింది. నేను నాకు
అర్థమవుతుంది సార్, నాకు అర్థమవుతుంది మీ కన్సర్న్ అనేది. చెప్పండి
ఏం లేదు, నాకు ఇష్యూ ఏం లేదు. ఎందుకంటే మా ఇంటికి వచ్చినా మాట్లాడింది ఇంకా ఇంకా 180 రోజులు గుంజుతాను నేను దీన్ని, నాకు టెన్షన్ లేదు.
సరే.
వింటేజ్ దాకా గుంజుతా, దానికి ఏం లేదు. కానీ ఏంటంటే నాకు కూడా క్లోజ్ చేసుకోవాలని ఉంటుంది, మనకి ఏమైనా ఆఫర్ వస్తే క్లియర్ చేసుకోవాలని నేను కూడా అనుకుంటున్నాను. అంతే.
ఓకే సార్, నాకు అర్థమైంది మీ కన్సర్న్ అనేది.
దాంతో
బట్ నేను ఒకసారి మేనేజర్తో మాట్లాడతాను సార్, మీకు ఎంత ఉందో వేవర్ మాట్లాడి సెటిల్మెంట్ చేస్తారా ఫోర్ క్లోజర్ సార్?
నేను సెటిల్మెంట్ చేయించుకుంటానమ్మా. నేను ఫోర్ క్లోజ్ అయితే కాదు, కానీ ఫోర్ క్లోజ్ చేసుకున్నానంటే నేను అదేదో మినిమం మీరు 4,000 5,000 ఉందంట, అది పే చేస్తాను నేను.
Settlement.
అంత కాదు, అదే అమౌంట్లో నాకు సెటిల్మెంటే అయిపోతుంది అది. ఇంకోటి ఏంటంటే morning నాకు ఎవరు కాల్ చేసి మీ దగ్గర ఫీడ్బ్యాక్ ఉంటుంది కదా, నాకు మార్నింగ్ కాల్ వచ్చింది, నేను మాట్లాడుతుంటే ఫోన్ కట్ చేసిండు అతను.
Okay okay.
మళ్ళీ ఏంది ఇంకోటి ఏంటంటే నాకు 2 minutes తర్వాత నా మాట్లాడింది నాతోటి, మీ యాక్చువల్ కాల్ వస్తుందా కంప్యూటరైజ్ ఒక server systematic server call వస్తుంది కదా, మీరు ఏంది బెంగళూరు సర్వరా చెన్నై సర్వరా?
అవునా సార్? Systematic call
మీరు చెన్నై సర్వర్ అనుకుంటాను, Chennai server మీది.
Chennai sir.
కాల్ వచ్చింది, 2 minutes దాకా నాకు వెయిట్ చేయించింది అది. 2 minutes తర్వాత ఆయన హలో సార్ మీ పేమెంట్ ఏమైంది సార్, మీరు ఎట్లా కాల్ చేసి మీరు ఇంట్రొడ్యూస్ చేసుకున్నారు మీలాగా, అతను చేయలేదు. ఫస్ట్ టైం నేను అంటున్నా మీ Actual మీరే ఫస్ట్ అమ్మాయి కరెక్ట్ గా మాట్లాడుతున్నారు, వేరే వాళ్ళైతే ఇష్టమైనట్టు మాట్లాడుతున్నారు.
Okay.
నేను కూడా అట్లనే ఉంటా. ఇప్పుడు మీరు మంచిగా మాట్లాడుతున్నారు కాబట్టి నేను మంచిగా మాట్లాడుతున్నా, ముంగోటాడు ఉల్టా సీదా మాట్లాడితే నేను ఆయన తగ్గట్టు మాట్లాడుతా. మనకి ఇగో ఒక మాట చెప్పాలి, భయపడేది ఏం లేదమ్మా దీంట్లో భయపడేది వేస్ట్, ఏం పని కాదు ఈడ, ఓకేనా?
అర్థమవుతుంది సార్.
ఇప్పుడు మీరు మంచిగా చెప్పారు, నేను యాక్సెస్ మాట్లాడుతున్నా, ఆ పేరు సునీల్ సో అని పేరు, మీ అమౌంట్ ఇంత ఉంది, ఏమైంది సార్ ప్రాబ్లం ఏంటి సార్ మీరు అడిగారు. పొద్దున మాట్లాడిన ఆయన నాకు తెలిసి టీఆర్ఐ కూడా చేయలేదు అనుకుంటా. అతను రోడ్డు మీద ఎత్తుకొచ్చి కూర్చోబెట్టారు ఏమో సిస్టమ్ ముంగట. ఎవరైనా అతని పేరేంది మార్నింగ్ మాట్లాడిన మీ
ఓకే, డీటెయిల్స్ అనేది నా దగ్గర అయితే లేవు సార్.
దగ్గర ఉంటుంది కదా, మా ఫీడ్బ్యాక్ ఉంటుంది కదా.
బట్ వాళ్ళు ఎవరో మాట్లాడినందుకు ఫీడ్బ్యాక్ ఉంటుంది సార్, బట్ ఇది వేరే సిస్టమేటిక్ సిఆర్ఎం సార్, అందువల్ల మాకు అప్డేట్ అనేది ఉండదు.
అవును, మీ దగ్గర ఉంటుంది మార్నింగ్ ఎవరు కాల్ చేసిందో మీ దగ్గర ముంగట చూపిస్తుంది కదా మీకు సిస్టంలో.
ఉంటుంది సార్, నేమ్ అనేది లేదు, ఐడి మాత్రమే ఉంటుంది.
అచ్చా, ఓకే, పర్లేదు, ఓకే పర్లేదు. అతను నేను
ఓకే సార్, నేను మేనేజర్తో అమౌంట్ అనేది కనుక్కొని మీకు ఒక ఈవినింగ్ ఎన్ని గంటలు ఇచ్చేయమంటే కాల్ బ్యాక్ చేస్తాను సార్.
రేపు కాల్ చేయండి అమ్మా, నేను రేపు ఇంటికాడ ఉంటా, నాకు వీక్ ఆఫ్ ఉంటుంది, నాకు వీక్ ఆఫ్ ఉంటుంది.
రేపు కాల్ చేస్తాను.
రేపు ఒకవేళ వీలైతే మీ ఇష్టం, ఎప్పుడైనా కాల్ చేయండి.
ఓకే, టైం చెప్పగలుగుతారా సార్?
మీ ఇష్టం, ఎప్పుడైనా కాల్ చేయండి.
ఓకే, 11 o'clock ఏమైనా కాల్ చేస్తానా?
మీ ఇష్టం, ఎప్పుడు ఎనీ టైం, ఎందుకంటే రేపు ఇంటికాడ ఉంటుంది కాబట్టి నాకేం ఇష్యూ ఏముండదు.
ఓకే
ఈ ఒకవేళ వీలైతే మీ ఫీల్డ్ ఎగ్జిక్యూటివ్ పంపిస్తారంటే అట్లనే పర్లేదు, నా ఆయనతోనైనా మాట్లాడుకుంటా, నాకేం ఇబ్బంది ఏం లేదు. నాకు అది ఒక అలవాటు అయిపోయింది, ఎందుకంటే మల్టిపుల్ కార్డ్ కదా, అందరినీ కలిసి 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 ఒక ఫ్రెండ్స్ లాగా అయిపోయారు నాకు అందరు ఫీల్డ్ ఎగ్జిక్యూటివ్.
ఓకే సార్,
వాస్తవం అదే. సరే,
ఓకే సార్, నేను వచ్చి మేము కనుక్కొని మేము నీకు రేపు అనేది కాల్ చేస్తాం సార్, ఓకేనా?
రేపు చేయండి చూడండి.
ఓకే సార్,
ఒకవేళ మనకి అయిపోతే మనం క్లియర్గా చేద్దాం, ఖతం చేద్దాం ఇది, ఓకేనా?
అదే అడుగుతాను నేను మేనేజర్ని, మీకు 12,000 చూపిస్తుందని చెప్పి.
అవును అవును అవును, నేను ఇంకా ఏమన్నా అవును, Okay okay.
అది అడిగి వాళ్ళు ఏం అప్డేట్ ఇస్తే నేను చెప్తాను సార్, ఓకేనా?
ఇప్పుడు రైట్ ఆఫ్ అయిపోయినాక ఎట్లైనా మనకి వేవర్, మంచి వేవర్ వస్తుంది.
ఓకే సార్,
ఏంటంటే మన అడగండి.
అదే అడుగుతాను సార్, కన్ఫర్మేషన్ లేకుండా డీటెయిల్స్ చెప్పకూడదు కదా సార్.
అదే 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 అదే, ఓకే అమ్మా, ఓకే.
ఓకే సార్, యాక్సిస్ బ్యాంక్ని Sushmita sir.
ఏం పేరు అన్నారు మీది? Sushmita గారు. ఓకే, మంచిగా అనిపించిందమ్మా మీతో మాట్లాడి, ఓకేనా?
Okay, thank you sir. Axis బ్యాంక్ని ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు sir.
Okay,
Thank you sir.
thank you very much, thank.